ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. ఆగస్టు రెండో తేదీ శనివారం తులరాశి వారు పడుతున్న బాధలను తీర్చడానికి ఒక వ్యక్తి వస్తున్నారు. మరి వారెవరో తెలుసుకోవాలి అనుకుంటే తులరాశిలో జన్మించిన ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులరాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
So ఈ యొక్క వీడియో ద్వారా మనం మీ జీవితంలోకి ఎవరు వస్తున్నారు మీ బాధలు తీర్చడానికి అనే విషయాన్ని తెలుసుకోవడంతో పాటుగా రాబోయే రోజుల్లో మీకు ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, జ్యోతిష శాస్త్రం ప్రకారం పండితులు ఎటువంటి సూచనలు చేస్తున్నారు కూడా ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులరాశిలో జన్మించిన జాతకులు రాబోయే రోజుల్లో మీకు చాలా అద్భుతంగా ఉంటుందని చెప్తున్నారు పండితులు. అవునండి, ఈ రాశిలో ఎక్కువ శాతం ఎవరైతే కష్టపడి పనిచేస్తారో అటువంటి వ్యక్తులు మరిన్ని శుభఫలితాలను పొందుకోబోతున్నారని అంటున్నారు. ఈ యొక్క తులరాశిలో జన్మించిన వ్యక్తుల్లో అధికంగా సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో నెంబర్ వన్గా రాణిస్తారు. ఈ రాశి వారు బాగా కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎవ్వరికి అన్యాయం చేయాలని అసలు ఎటువంటి పన్నాగాలు పన్నారు మంచి ఆలోచన చేస్తూ ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలుస్తుంటారు. తమ వారి కోసం దేనికైనా ధైర్యంగా పోరాడతారు. ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటారు. ప్రతి విషయంలో కూడా the best ఇస్తారు తులరాశి వ్యక్తులు. భవిష్యత్తును బాగా అంచనా వేస్తారు. రాబోయే మరికొన్ని రోజుల్లో ప్రతి రంగంలోనూ వీరు విజయాన్ని సాధిస్తారు. ఇకపోతే ఈ సమయంలో తులరాశి వారికి అఖండ రాజయోగం సిద్ధించబోతుంది. అవునండి, ఈ యొక్క రాశి వారు ఈ సమయంలో మీరు పడ్డ శ్రమకు ప్రతిఫలం దక్కబోతూ ఉంది. తులరాశి వారికి ఇన్ని రోజుల తర్వాత మీ జీవితంలో నిజంగా ఒక మిరాకిల్ అనే చెప్పుకోవాలండి. మీరు ఎన్ని జన్మలు ఎత్తినా కానీ రానటువంటి అదృష్టం ఈ సమయంలో మీరు పొందుకోబోతున్నారు. ఇక నుంచి మీ జీవితంలో జరిగే మార్పులను అసలు మీరు ఊహించరండి, నిజంగా అసలు ఎక్స్పెక్ట్ చేయరు. ఇంతకాలం మీరు పడ్డ శ్రమకు ఈ టైంలో ప్రతిఫలం లభిస్తుంది. మొత్తానికి ఈ సమయం మీకు అన్ని రకాలుగా శుభ ఫలితాన్ని తీసుకొస్తుంది. ఇప్పటి వరకు తులరాశి వారు పడ్డ ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు, అదేవిధంగా డబ్బుకు లోటు లేకుండా అన్ని రకాలుగా అష్టైశ్వర్యాలు సిద్ధించడమే కాదండి, డబ్బు కూడా ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. ఇది మేం చెప్పడం కాదు, స్వయంగా జ్యోతిష పండితులు చెప్తున్నారు. ఎటువంటి ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తుల్లో ఎవరైతే కష్టపడి పనిచేస్తారో అటువంటి వారికి మంచి ఫలితాలు వస్తాయని చెప్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క తులరాశి వారికి ఆగస్టు రెండో తేదీ శనివారం నాడు మీరు పడుతున్న బాధను తీర్చడానికి ఒక వ్యక్తి మీ జీవితంలోకి వస్తున్నారండి. ఇంతకు వారెవరు అంటే, ఎవరైతే మీలో ప్రతిరోజు కూడా కష్టాల ఊబిలో కూరుకుపోయి బయటకు రాలేకపోతున్నటువంటి ఈ యొక్క తులరాశి వారికి మీ యొక్క ప్రాణ స్నేహితుడు ఈ సమయంలో తోడుగా నిలవబోతున్నాడు. అవునండి తులరాశి వారు, మీరు పడుతున్న కష్టాన్ని చూడనటువంటి మీ యొక్క ప్రాణ స్నేహితుడు ఈ సమయంలో ఫైనాన్షియల్గా మీకు చాలా సపోర్ట్ చేస్తారండి. ఇక మీకు ఎన్నో రకాలుగా సపోర్ట్ ఇవ్వడమే కాదు, మీకు ఫైనాన్షియల్గా మిమ్మల్ని ఒక స్థాయికి తీసుకురావడంతో పాటుగా మీకు డబ్బు సాయం చేయడం మాత్రమే కాకుండా మీకు నేనున్నాను అంటూ అతను మీకు అండగా నిలుస్తాడు. దానివల్ల మీరు చాలా ఆనందంతో ఉంటారనమాట. మీకు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. మీ యొక్క ఫ్రెండ్ ఇచ్చేటువంటి ఆ సపోర్ట్తో మీరు మరింత ముందుకు వెళ్తారని తులరాశివారు. ఇదే టైంలో మీకు ఈ యొక్క తులరాశి జాతకులకు మారుతున్న గ్రహస్థితి కూడా మీకు అనుకూలంగా ఉండటం వల్ల కెరీర్ పరంగా ఈ సమయంలో ఎంతో మానసిక ప్రశాంతతను పొందుకుంటారు. గతంలో ఉద్యోగంలో ఎదుర్కొన్న ఇబ్బందులన్నీ కూడా పూర్తి స్థాయిలో తొలగిపోతాయి. మీ జీవితంలో ఇప్పటి వరకు పడ్డ కష్ట నష్టాలన్నింటి బయటపడి చక్కగా మంచి స్థాయికి చేరుకుంటారు తులరాశివారు. మీ యొక్క ప్రాణ స్నేహితులు మీకు తోడుగా ఉండటం, అదేవిధంగా గ్రహబలం తోడుగా ఉండటం వల్ల రాబోయే రోజుల్లో మీ యొక్క జీవితం చాలా చక్కగా ఉండబోతుంది. సో చూసారుగా తులరాశివారు, ఆగస్టు రెండు శనివారం రోజున మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన నాకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.